ఎండాకాలం వచ్చేసింది. వేసవి నుంచి రిలీఫ్ కోసం అందరూ కూలర్లు, ఏసీల కోసం చూస్తున్నారు. ఈ సీజన్లో జోబుకు చిల్లి పడకుండా చల్లగా ఉండే ఓ కొత్త ఆఫర్ వచ్చింది. అదే కూలర్ల అద్దె సేవ. ఆన్లైన్, ఆఫ్లైన్లో లభిస్తున్న ఈ సర్వీస్ జనాలను ఎంతగా ఆకట్టుకుంటోందంటే ఇది ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. ఈ అద్దె సర్వీస్ ఎందుకు ఇంత పాపులర్ అయిందంటే కొత్త కూలర్ కొనడానికి వేల రూపాయలు ఖర్చు చేయాల్సిన పని లేదు. కేవలం నెలకు కొన్ని వందల రూపాయలతో అద్దెకు పొందవచ్చు. వేసవి అయిపోయాక కూలర్ను తిరిగిచ్చేస్తే సరి. ఇంట్లో దాచుకోవాల్సిన ఇబ్బంది కూడా ఉండదు. చిన్న గదుల కూలర్ల నుంచి పెద్ద డెసర్ట్ కూలర్ల వరకు అన్ని రకాలు దొరుకుతాయి. ఈ సదుపాయం చూసి యూత్, స్టూడెంట్స్, చిన్న ఫ్యామిలీస్ ఈ ఆఫర్ను ఎగబడి మరీ తీసుకుంటున్నాయి. ఇక ఆన్లైన్లో కూలర్ అద్దెకు తీసుకోవడం చాలా ఈజీ. రెంటోమోజో, ఫర్లాంకో, క్వికర్ తదితర వెబ్సైట్లలో ఈ సర్వీస్ అందుబాటులో ఉంది. సైట్లోకి వెళ్లి సిటీ సెలెక్ట్ చేసి కూలర్ టైప్, అద్దె టైం ఎంచుకుని డబ్బులు చెల్లిస్తే చాలు. కంపెనీ సిబ్బందే కూలర్ను ఇంటికి తీసుకొస్తారు. ధరలు కూలర్ సైజు, బ్రాండ్ ఆధారంగా నెలకు మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అద్దె వసూలు చేస్తున్నారు. ప్రాసెస్ సింపుల్గా ఉండటంతో కూలర్ల ఆన్లైన్ రెంటల్ బుకింగ్స్ డిమాండ్ ఆకాశాన్ని తాకుతున్నాయి. స్థానిక ఎలక్ట్రికల్ షాపులు, అద్దె సర్వీస్ స్టోర్లు సైతం కూలర్లను అద్దెకి ఇస్తున్నాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖలో కొన్ని స్టోర్లు సమ్మర్ కూల్ ఆఫర్ పేరుతో నెలకు ఐదు వందల నుంచి ఈ డీల్స్ ఇస్తున్నాయి. కొన్ని షాపులు ఫ్రీ ఇన్స్టాలేషన్, మెయింటెనెన్స్ సర్వీస్ కూడా అందిస్తున్నాయి. ఆఫ్లైన్లో వెళ్లి కూలర్ను స్వయంగా చూసి ఎంచుకోవచ్చు. దీంతో ఈ సమ్మర్ ఆఫర్ జనాలను ఊపేస్తుంది. సోషల్ మీడియాలో ఈ డీల్స్ గురించి రీల్స్ పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. కొన్ని ఏరియాల్లో డిమాండ్ ఎక్కువై స్టాక్ త్వరగా ఖాళీ అవుతోందని షాప్ ఓనర్లు చెబుతున్నారు.